ఆమేన్, హల్లెలూయా. యెహోవా నాకు వెలుగుగా ఉన్నప్పుడు నేను ఎవరికి భయపడను. యేసుక్రీస్తు వారు వెలుగుగా ఉన్నప్పుడు ఆ వెలుగును వెంబడించిన వారు ఎక్కడుంటారు? వెలుగులో ఉంటారు. యేసుక్రీస్తుని వెంబడించకుండా ఇంక ఏది వెంబడించినా వారు ఎక్కడుంటున్నారు? చీకటిలో ఉంటారు. నన్ను వెంబడించిన వాడు ఎప్పుడు కూడా వెలుగులోనే ఉంటాడు. వారు ఎన్నడూ కూడా చీకటిలోనికి వెళ్ళాడు. చీకటి అంటే శాతానికి సంబంధించినది. దానికి వెలుగు అంటే భయం. అది చీకటి, దానికి చీకటి. ఆ చీకటిగా ఉన్న ఆ శాతాన్ని దగ్గరికి వెళ్ళలేవు. శాతాను పనులు చేయవు, దుర్మార్గ పనులు ఆలోచనలు రావు. గల కారణం ఏమిటంటే వెలుగును వెంబడించిన వాడు ఎప్పటికి కూడా వెలుగులోనే ఉంటాడు. వెలుగులో వెంబడించేవాడు భయపడడు. వెలుగులో ఉన్నవాడు దేనికి భయపడడు, ఏ విషయానికి భయపడడు. వెలుగును వెంబడించకపోతేనే ప్రతి విషయానికి భయపడుతూ ఉంటారు. మన ఆర్థిక పరిస్థితి, కుటుంబ పరిస్థితి ఈ విషయంలోనే కాదు. అమ్మో రేపు పరలోకము ఉండదేమో, దేవుని రాజ్యంలో నేను ఉండనేమో, రేపు నరకానికి పోతానేమో, ఎవరికి భయము? వెలుగును వెంబడించకపోతే. వెలుగును వెంబడించకపోతే తప్పకుండా భయం ఉంటుంది. వెలుగును వెంబడించినప్పుడు, ఓ నేను వెలుగులోనే ఉన్నాను కాబట్టి, వెలుగులోనే జీవిస్తున్నాను కాబట్టి, నేను వెలుగుతో ఉన్నాను కాబట్టి, వెలిగించబడుతున్నాను కాబట్టి నేను భయపడను. నా కొరకు దేవుని రాజ్యము భయపడవు. లేకపోతే పలానా వాళ్ళకి తెలుస్తుందేమో, వాళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళకి తెలుస్తుందేమో అని భయం ఏమీ ఉండదు. దేనికంటే మనం వెలుగును వెంబడిస్తున్నాం కాబట్టి. వెలుగును వెంబడించినప్పుడు మనకు భయం ఉండదు అని మనం తెలియపరుచుకుంటాం. ఆ వెలుగు ఎవరై ఉన్నారంటే మన యేసుక్రీస్తు వారు అయి ఉన్నారని, ఆ యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారంటే వాక్యమై ఉన్నాడని, వాక్యాన్ని వెంబడించేవారుగా మనం ఉండాలని గమనించాలి. వాక్యాన్ని వెంబడించకపోతే మనం చీకటిలో పడిపోతాం. వాక్యాన్ని వెంబడిస్తే మనం వెలుగులో ఉంటాం. ఆమేన్. కాబట్టి మొట్టమొదటగా ఈ ఆనంద మాసంలో మనం ఆనందించవలసింది, భయం లేకుండా ఉండవలసింది ఏమిటంటే దేవుని వెలుగు, వాక్యమైన వెలుగులో మనం వెంబడిందాం దేవుని వాక్యమును. ఎందుకో తెలుసా? దేవుని సేవకులు వాక్యం చెబుతున్నప్పుడు వినటానికి మనం వస్తుంటాం. ఎందుకో తెలుసా? వాక్యం అర్థం చేసుకొని వాక్యానుసారంగా వాక్యము ద్వారా మనం వెంబడించడానికి. అంటే ఈ లోకమును దాని ఆశలు గతించిపోతాయి, కానీ దేవుని వాక్యమే నిత్యము ఉండేది. మనం వెంబడించేది నిత్యము దేవుని వాక్యము. ఆ వాక్యాన్ని వెంబడించినప్పుడు మనం వెలుగులో ఉంటామని దేవుని వాక్యంలో మనం చూస్తున్నామండి. ఇంకా మీకా గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనం త్వరగా తీసుకుందాం. మీకా 7:8.
నా శత్రువా, తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును.
చాలండి. శత్రువా,
నా మీద అతిశయింపవద్దు,
శత్రువు మన మీద
అతిశయింపవద్దు.
అతిశయింపవద్దు. శత్రువు అనగా సాతాను, ఈ లోకము, ఈ సాతాను అపవాది. ప్రియులారా, ఏదైనా సరే నువ్వు అతిశయించక్కర్లా. ఎందుకనంటే నన్ను జయిస్తావని, లేకపోతే నా పని అయిపోయిందని, వీళ్ళ బతుకు ఇంకా భలే అయిపోయిందని సాతాను అతిశయించేవారుగా కాకుండా మీకు అంటున్నాడు, సాతానా నిన్ను ఏ విషయంలో కూడా అతిశయించేలాగా నిన్ను చేయను. అది ఎప్పుడు చక్కలు కొట్టుకుంటుంది, ఎప్పుడు పండగ చేసుకుంటుంది? మనం పడిపోయినప్పుడు అండి, దాని మాట విన్నప్పుడు. దాని మాట ఎప్పుడైతే వింటున్నామో అప్పుడు అది ఏం చేస్తుంది? బా గర్వంగా ఫీల్ అయిపోతుంది. చూసావా ఎంత భక్తిపరుడైనా ఎంత భక్తిపరులైనా చిటుకలో పడేసాను అని అదేం చేస్తుందో అతిశయిస్తుంది అన్నమాట. అది అతిశయించకూడదు. అది దేని విషయంలో కూడా మన మీద జయము పొందుకోకూడదు, అతిశయించకూడదు. అందుకే చెప్తున్నాడు ఏమని, శత్రువా, అపవాది, సాతాను, నువ్వు ఏ విషయంలో కూడా అతిశయించకూడదు. ఎందుకని?
నేను క్రింద పడినను తిరిగి లేతును,
నేను కింద పడినాను, తిరిగి లేస్తాను. ఒకవేళ ప్రేమిడా ఈ క్రిస్మస్ నెలలో ఉన్నావు, వెలుగైన దేవుని కలిగి ఉన్నావు, ఒకవేళ ఈ సంవత్సరంలో ఒకవేళ ఏ విషయంలో పడిపోయావా ఆత్మీయ జీవితంలో, ఒక మాట ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, చూపు ద్వారా కానీ పడిపోయావా, నువ్వు ఈరోజు నమ్ము, విశ్వసించు, ప్రభా పడిపోయాను కానీ నేను లేస్తానయ్యా. పడిపోయిన వారు పడిపోయిన స్థితిలోనే ఉంటారా? పడిపోయిన స్థితిలో పడిపోయావు, పడిపోయిన స్థితిలో దేవుడు ఉండడానికి నిన్ను చూడట్లేదు. పడిపోయిన స్థితిలో ఏ స్థితిలో పడిపోయావో బిడా, ఏ ఆలోచన ప్రకారం పడిపోయావో ఈరోజు మరల దేవుడు అవకాశం ఇస్తున్నాడు. పడిపోయిన నిన్ను దేవుడు లేపుతున్నాడు. ఆమేన్. ప్రియుడా, ఈరోజు నాము ప్రభువా, ఈరోజు పలానా విషయంలో నేను పడిపోయాను ఏ సంవత్సరంలో, కానీ నాన్న మరల లేస్తానయ్యా, లేస్తానయ్యా. ఒక చీకటికి సంబంధించినది, అపవాదికి సంబంధించినది వదిలిపెట్టేస్తానయ్యా. వాటిని వదిలిపెట్టేసి అయ్యా లేస్తానయ్యా. పడిపోయిన స్థితి నుండి మరలా లేస్తాను నేను. ఎప్పుడైతే నమ్ముతున్నావో పడిన స్థితిలో ఉన్న నన్ను నేను లేస్తాను, తిరిగి లేస్తాను, నేను తిరిగి లేస్తాను.
తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను,
అంధకారములో నేను కూర్చున్నాను,
యెహోవా నాకు వెలుగుగా ఉండును.
గాఢాంధకార లోయలో
ఏ అపాయమునకు భయపడను.
అమ్మాయి బా, మా వాక్యం వింటుంటే, మనము చూస్తుంటే, దేవుడు బయలుపరుస్తుంటే ఇంత ఆనందము పోగొట్టుకుంటే ఎలాగండి? ఈ మాటలైనా మన ఆనందింప చేయట్లేదా? ఈ మాటలు దేవుని వాక్యం మనల్ని ధైర్యపరచట్లేదా? ఏంటి, దేవుని వాక్యం ఎంత ఆనందింపచేస్తుంది, ఎంత సంతోషము అర్థమవుతుంటే ఒళ్ళు పులకరిచ్చేస్తుందండి. ఎంత ఆనందము పొందుకుంటున్నామో ఈ వాక్యము ద్వారా. అంధకారములో నేను ఉన్నా కానీ, బాధల నుండి ఉన్నావా, బాధలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, కష్టాలతో ఉన్నావా, నిందలతో ఉన్నావా, అవమానాల భారములతో ఉన్నావా, అపనిందలతో ఉన్నావా, అప్పులతో ఉన్నావా, సమస్యలతో ఉన్నావా, కష్టాలతో ఉన్నావా, కన్నీరు అనే ఆ గాఢంధకారపు లోయలో ఉన్నావా ప్రియబిడ్డ, అయినా కానీ దేవుడు వెలుగుగా ఉన్నాడు. ఆమేన్. దేవుడు నామానికి మహిమ చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియబిడ్డ, ఎటువంటి లోయలో గాఢంధకారపులో ఉన్న అంటున్నాడు దావీదు, యెహోవా నా కాపరి, ఆయన వెలుగుగా ఉన్నాడు. అది ఎలాగుంది? నాలుగు వైపుల చీకటే, లోపల అంత గాఢంధకారమే. దారి కానక ఉన్నావా? ఏ దారి పోదామా అని దారి కనిపించకుండా ఉందా? నీ సమస్యలు బట్టి, బాధలు బట్టి, కష్టాలు బట్టి దారి కానక ఉన్నావా ప్రియబిడ్డ? దారి లేకుండా ఉన్నావా? ఏ దారో గమ్యము లేదా? దారి కనిపించట్లేదా నీ జీవితంలో? ఒకటే ఒకటి, ప్రభువా నాకు వెలుగుగా నువ్వు ఉన్నావయ్యా. భయంకరమైన బాధలో ఉన్నాను, కష్టాలు ఉన్నాయి నా జీవితంలో. చూసిన వారు అనుకుంటున్నారు వీళ్ళ బ్రతుకు చీకటిలో ఉందనుకుంటున్నారు. కానీ ప్రభువా నేను భయపడను, చీకటిలో ఉన్న నా జీవితంలో చూసి భయపడను. ఎందుకో తెలుసా? అక్కడ కూడా నువ్వు ఎలాగున్నావు? వెలుగై ఉన్నావు. ప్రియబిడా, ఈరోజు దేవుని వాక్యము వెలుగై ఉన్న దేవుని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇంకా మాట విషయంలో గమనించండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ వెలుగు గురించి రాత్రి ప్రార్థన చేసుకున్నాం. మా కుటుంబ ప్రార్థన అయిపోయింది. మరలా రూమ్లోకి వెళ్ళి ప్రార్థన చేసుకొని బైబిల్ పక్కన పెట్టుకొని ప్రార్థన చేసుకుంటున్నాను. మా మనుడి పక్కన పడుకున్న యేసేపు గారు ఇలా ఉన్నారు. ఇంక నేను అన్నాను, లైట్ ఉంటుంది కానీ మీరు పడుకుని పర్వాలేదు, నేను కాసేపు వాక్యం చదువుకోవాలనుకున్నాను. అలా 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 అలాగా మనకు వాట్సాప్ గ్రూప్లో వాక్యం కూడా పెట్టేసి ఈ వాక్యం కూడా చూసుకునేసరికి నాకు ఒంటిగంట దాటేసినట్టుంది. మరలా ప్రార్థన చేసుకొని తెల్లారగట్ల ప్రార్థన మళ్ళీ గబుక్కున అవి మెలుకు రాదేమో ఒంటి గంట దాటేసిందని మళ్ళీ ప్రార్థన చేసుకొని ఏకంగా ప్రార్థన చేసుకుని పడుకున్నాను. పాపం పొద్దున్నే ఉదయం పాపం యేసబ్బ గారు కూడా నన్ను ఇంకా లెగ్గొట్టలేదు అన్నమాట. ఎందుకని చెప్తున్నానంటే ప్రియులారా, దేవుని వాక్యము నన్ను అంత ఆనందింపచేసింది అన్నమాట. గబుక్కునే రేపు నేను చెప్పేది ఈరోజు వాక్యం అరగంటే ఉండొచ్చు, కానీ నేను 2-3 గంటలు దేవుని వాక్యంలో ఆనందించానండి. సంతోషం. ప్రభు వెలుగు గురించే చెప్తుంటే, ఆ వెలుగు గురించి నాకు నడిపిస్తుంటే ఎన్ని రెఫరెన్స్ దేవుడు చూపిస్తున్నాడో.
తరువాతగా మనం చూస్తున్నాం రెండవది ఏంటి? రక్షణ అయి ఉన్నాడు. రక్షణ అయి ఉన్నాడు. ప్రియులారా, మన దేవుడు గొప్ప దేవుడు. ఎట్టి రీతిగా ఉన్నాడు, రక్షణగా ఎలా ఉన్నాడు? మనం అందరం అంటాము, మారు మనసు పొందుకున్నాను, పశ్చాత్తాపం పొందుకున్నాను, దేవుడు నాకు రక్షణ ఇచ్చాడని. నిజమే, ఆయన రక్షణగా ఎలాగున్నాడో కూడా చిన్న మాటలు బైబిల్ గ్రంథము ద్వారా, వాక్యము ద్వారా మనం చూద్దాం. రక్షణ అయిన దేవుడు ఎలాగున్నాడో కీర్తన గ్రంథము 91వ కీర్తన 2వ వచనం త్వరగా తీసుకుందాం. ఆయన నాకు ఆశ్రయము, నా కోట,
నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
నేను నమ్ముకున్న నా దేవుడని నేను యోహాను గురించి చెప్పుచున్నాను.
వేటగాని ఉరిలో నుండి
చాలండి. ఆయన ఎలా రక్షణగా ఉన్నాడు? ఆయనే నాకు ఆశ్రయము.
నా ఆశ్రయము,
ఆశ్రయం అంటే నివాసం. అంటే ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఇది ఉంది మందిరం, లేకపోతే ఇల్లు ఉంది. ఆ ఇల్లు దేనికి? ఎండ నుండి కాపాడుతుంది, వర్షము నుండి రక్షణిస్తుంది, ఎండ నుండి రక్షణిస్తుంది, చలి నుండి రక్షణిస్తుంది. ఎందుకని అది ఆశ్రయం, నివాసం. దేవుడే మనకు ఆశ్రయముగా ఉంటే ఏంటి? ఇల్లు ఆశ్రయముగా ఉంది కాబట్టి మనకి ఎలా ఉంటున్నాం? ఎండకి, వానకి, చలికి తడవకుండా, తర్వాత ఏ దొంగ కూడా వచ్చి దోచుకోకోకుండా, అవునా కాదా? ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఎందుకని? దేవుడే ఆశ్రయముగా ఉన్నాడు కాబట్టి, ఆ ఆశ్రయము దేవుడే గుడారముగా ఉన్నాడు కాబట్టి ఆ గుడారము దాటి ఏ తెగులు మనకి రాదు. ఆయన ఆశ్రయమై ఉన్నాడు కాబట్టి, రక్షణ కోటగా ఉన్నాడు కాబట్టి ప్రిబిడ, ఆ రక్షణ కోటను దాటి ఏది? రక్షణ కోట అయి ఉన్నాడు. అందుకే దావీదు అంటాడు, నా రక్షణ కోట, నా బలమైన శృంగమా, నా ఎత్తైన కోట. ఇవన్నీ కూడా ఇక్కడ కీర్తనలు ఉన్నాయి. అవన్నీ చదివిస్తే చాలా సమయం పడుతుంది. చదువుదాం ఒకసారి. 62వ సంకీర్తన 6వ వచనము 7వ వచనం. 62వ సంకీర్తన.
ఆయనే నా ఆశ్రయదుర్గము,
ఆయనే నాకు ఆశ్రయ, ఆయనే నాకు ఆశ్రయ దుర్గము,
నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, ఆయనే, నేను కదిలింపబడను.
నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే. నేను కదిలింపబడను, కదిలింపబడను. ఎందుకని? నా చుట్టూ ఎత్తైన కోటగా ఉన్నాడు, రక్షణ దుర్గమై ఉన్నాడు. ఆ రక్షణ దుర్గమును దాటి ఏది రాదు. చూడండి, ఒక యెరికో గోడలు చూస్తే ఏ శత్రువు రాడని వాళ్ళు ఎంత ధైర్యంగా ఉన్నారో కదా. యెరికో దేశపు ఆ రాజు అయినా ఆ ప్రజలైనా ఏమనుకున్నారు?
ఏమనుకున్నారు? అబ్బా మనకి ఎత్తైన గోడ ఉంది, బలమైన కోట ఉంది, దీన్ని దాటి ఎవరు రారనుకొని వాళ్ళు సురక్షితముగా ఉన్నారు. కానీ యెరికో గోడలో కూడా పడిపోయినాయి. కానీ యెరికో గోడ లాంటి వాడు కాదండి. యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్టు మన దేవుడు మన చుట్టూ పర్వతం వలె ఉన్నాడు. కదిలింపని పర్వతం వలె, ఎత్తైన కోట వలె, రక్షణ కోటయే. అబ్బా మనకి ఎంత ఎంత రక్షణ అండి. మన దేవుడే మన చుట్టూ బలమైన కోటగా ఉన్నాడు. అది కొట్టినా, ఎవరన్నా పడగొడదామన్నా, ఎవరైనా దోసేద్దామన్నా, దాన్ని దాటి ఎవరైనా రావాలన్నా దేవుడు ఎలా ఉన్నాడు? ఇంత దేవుడు ఇంత రక్షణ ఇస్తుంటే మనం దేనికి భయపడుతున్నాం? ఏ విషయంలో దేనికోసం చింత కలుగుతున్నాం? దావీదు వలె మరి నువ్వు ఎందుకు విశ్వాసముగా ఉండలేకపోతున్నావు? దేవుడు చెప్తున్నాడు, దేవుని దూత వచ్చి చెప్తుంది, మీరు భయపడమాకండి, మీ కొరకు రక్షకుడు, మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడా లేదా? అటువంటి రక్షకుడు ఎలా ఉన్నాడంట? బలమైన కోటగా ఉన్నాడంట, ఎత్తైన కోటగా ఉన్నాడంట, రక్షణ దుర్గమై ఉన్నాడంట, ఆశ్రయమై ఉన్నాడంట. ఆయన నా దాగుచోటు నీవే.